అప్పుల పాలు కావడానికి ముఖ్యమైన కారణాలు: 1. మంగళవారం నాడు మీరు ఎవరి దగ్గర అప్పు తీయకండి. ఎందుకంటే ఆ రోజు చేసిన అప్పు జీవితాంతం తీరదు. 2. మంగళవారం మరియు శనివారం ఉప్పు కొనుగోలు చేయకూడదు. ఆ రోజు ఉప్పు కొనుగోలు చేసిన రుణంని తెస్తుంది. 3. ఇంట్లో తూర్పు దిశలో అద్దం పెట్టకండి. అది తీవ్రమైన వాస్తు దోషాన్ని కలిగిస్తుంది. 4. మీ ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర చెత్తను వేయకండి. ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. అప్పు తీసుకున్న డబ్బు ఖర్చు చేయవద్దు. ఎందుకంటే ఆ అప్పు మరింత పెరుగుతుంది. ఏ ఫంక్షన్ అయినా మీ సామర్థ్యానికి మించి ఖర్చు పెట్టకండి. ఇది మరింత అప్పులు పెంచుతుంది. Thanks for watching friends. Please like, share and subscribe.